సో పొత్తు ఎట్టకేలకి పొడిచిందండి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారండి. ఇంపార్టెంట్ విషయం ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? భాజపా నాయకత్వంతో మాకు ఎప్పుడూ వ్యక్తిగత విభేదాలు లేవు. గతంలో మేము కేవలం ప్రత్యేక హోదా డిమాండ్తో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చాం తప్ప మరే కారణం లేదు. ఇప్పుడు రాష్ట్ర సంపూర్ణ ప్రయోజనాల దృష్ట్యా కలిసి పనిచేస్తాం. రాజకీయాల్లో ఫార్ములాలు పనిచేయవు, పరస్పరం అర్థం చేసుకోవడమే ముఖ్యం. సో కీలకమైన పాయింట్ ఏమిటి, నాకు అంటే ఒక క్లారిఫికేషన్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. వ్యక్తిగత విభేదాలు ఏమీ లేవు, అప్పుడు ఓన్లీ ప్రత్యేక హోదా అంశం మీదనే మేము విభేదించామని. మరి ఇప్పుడేమిటి ప్రత్యేక హోదాకి సంబంధించి ఇప్పుడు ఏమనుకుంటున్నారు? ప్రత్యేక హోదా అనేది ముగిసిన అధ్యాయం, దాని బదులుగా వేరే రకంగా రాష్ట్రానికి ఏ రకమైన ప్రయోజనాలని బీజేపీ వారు ఇస్తారు అనే విషయాల్లోకి వెళ్ళలేదు. అదొకటి గమనించాల్సిన విషయం. మరి తరువాత ఏమన్నా బహుశా కొద్ది రోజుల తర్వాత ఈ విషయానికి సంబంధించి అటు బీజేపీ, ఇటు తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ మాట్లాడతాయేమో చూడాలండి. ఏంటి ఈ పొత్తు వల్ల ఆంధ్రప్రదేశ్కి ఈ రకమైన బెనిఫిట్స్ జరగబోతున్నాయి, ఈ రకమైన అంశాల్లో బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత హెల్ప్ చేస్తాను, సహాయం అందిస్తాను అని చెప్పి మాకు వాగ్దానం చేసింది అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు అట్లాగే జనసేన పార్టీ నేత పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సి ఉంటుంది ప్రజలకి. దాంతోపాటు బీజేపీ కూడా తన సీట్లు గెలవాలంటే ఆ రకమైనటువంటి కొన్ని వాగ్దానాలు చేయాల్సి ఉంటుంది. అయితే చాలామంది ఏమిటంటే ప్రత్యేక హోదా ఇస్తారని చెప్పి చెప్పాలి, బీజేపీ చెప్తేనే పొత్తు పెట్టుకోవాలి, లేక చెప్తేనే మరి వాళ్ళ ఓట్లు వస్తాయి అనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు. కానీ అది కరెక్ట్ అని అనుకోవడం లేదు. అంత ప్రత్యేక హోదా గురించి అంత కీలకమైన అంశం అయితే ప్రజలకి రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేక హోదా మీదనే తగాదా పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి పోటీ చేస్తే ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన విషయం తెలుసు. కాబట్టి విషయం ప్రత్యేక హోదా కాదు, విషయం ఏంటంటే ఏ మేరకి ఆంధ్రప్రదేశ్ యొక్క ఎకానమీని మళ్ళీ రివైవ్ చేస్తారు, ఏ రకంగా సహాయ సహకారాలు అందిస్తారు బీజేపీ వాళ్ళు వివిధ ప్రాజెక్టుల విషయాల్లో, నిధుల విడుదల విషయంలో, ఇతరత్రా కూడా. అది మోర్ ఇంపార్టెంట్ అని చెప్పి నేను అనుకుంటున్నానండి.